హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ అమావాస్య చాలా విశేషమైంది, అతీంద్రియ శక్తులు కలిగినది. ఇట్లాంటి అమావాస్య కొన్ని శతాబ్దాల తర్వాత వస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఇది అమావాస్య సామాన్యమైనది కాదు. అయితే ఈ అమావాస్యన యాలకులతో ఈ ఒక్క పరిహారం చేస్తే భయంకరమైన దరిద్ర బాధలు కూడా పోతాయి. ఒక్క నిమిషంలోనే మీ జాతకం మారిపోతుందని పండితులు చెప్తున్నారు. ఎవరైతే ఆషాఢ అమావాస్య రోజు ఈ యాలకుల పరిహారం చేస్తారో వారి జీవితంలో చక్కటి మార్పులు వస్తాయి. ఇప్పటి వరకు పడిన ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. చెడు దృష్టి, నరదృష్టి, నరఘోష అన్నీ తొలగిపోతాయి. మరి యాలకులతో ఈ చుక్కల అమావాస్య రోజు ఏం చేయాలి అనే పరిహారాన్ని ఇప్పుడు ఈ పరిహారం చేస్తే మీ జీవితం మారిపోతుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అమావాస్యను చుక్కల అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. ఈ అమావాస్య దీని గురించి ఆధునిక కాల యువతకు అంతగా తెలియదు. కానీ ఈ రోజుకు పితృదేవతలను సమర్పించుకున్న, గౌరీ వ్రతం చేసిన, దీప పూజ నిర్వహించుకున్న గొప్ప ఫలితం దక్కుతుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. మరి ఈ పంచాంగం ప్రకారం జనవరి నెలలో వచ్చే మకర సంక్రాంతికి ఎంత ప్రాముఖ్యత ఉందో జూలై మాసంలో వచ్చే కర్కటక సంక్రాంతికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. సంక్రాంతి ఉత్తరాయణం మొదలైతే కర్కటక సంక్రాంతికి దక్షిణాయనం మొదలైతే కాలంలో పితృదేవతలకు మనకు సమీపంలోనే ఉంటారని శాస్త్రాలు చెప్తూ ఉన్నారు. అందుకే దక్షిణాయనంలో వచ్చే తొలి అమావాస్య రోజున ఈ రోజు పితృదేవతలకు ఆహ్వానం పలుకుతూ తర్పణాలు విడిస్తే మంచిదని పెద్దలు సూచిస్తున్నారు. వారి పేరు మీద దాన ధర్మాలు విశేషమైన ఫలితాలు కలగజేస్తాయని కూడా పెద్దల మాట. కాబట్టి ఈ రోజున పెద్దలను తలుచుకుంటూ పితృకర్మలు నిర్వహించి వారి పేరున దాన ధర్మాలు చేసి పెద్దల ఆత్మ శాంతి చేకూరుతుంది. ఆషాఢ అమావాస్య రోజు గౌరీ పూజ చేయడం కూడా మంచిది. శ్రావణం నుండి మొదలవుతుంది. శ్రావణ మాసం అంటే పెళ్ళిళ్ళు, అనేక శుభకార్యాలు మారుమోగుతుంటాయి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో అవివాహితులు మంచి పెళ్లి సంబంధం కుదరాలని కోరుకుంటారు. ఈ మాసం ముందు రోజున అనగా ఈ చుక్కల అమావాస్య రోజున కన్నెపిల్లలు గౌరీదేవిని పూజిస్తారు. గౌరీదేవిని పూజించుకుంటూ ఉంటారు. బియ్యపు కుడుములతో అమ్మవారికి నైవేద్యం చేస్తారు. ఈ రోజున గౌరీ పూజ చేసుకొని అమ్మవారి రక్షా కంకణాన్ని ధరిస్తే అవివాహితులకు త్వరలోనే వివాహం జరుగుతుందని విశ్వాసం. ఈ అమావాస్య రోజున పెళ్లి కాని వారే కాదు, కొత్త కోడళ్ళు కూడా ఈ అమావాస్య రోజున నోములు నోచుకుంటూ ఉంటారు. గౌరీ పూజ చేసి సాయంత్రం సంధ్యావేళ వరకు ఉపవాసాన్ని ఆచరించి 100 చుక్కలు పెట్టి వాటి మీద 100 దారపు పోగులు పెట్టుతారు, దండగా అల్లుతారు. మరుసటి నాడు వరకు ఉంటుంది. ఈ నోముల సందర్భంగా బంగారపు చుక్కలను కూడా పూర్వకాలంలో దానం చేసేవారు. దక్షిణాయనం ఒంగోలుకు సంబంధించిన ఈ పండుగ కాబట్టి ఆకాశం చుక్కలను చూస్తూ ఆచారంగా మొదలై ఉండవచ్చును అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. తమ మాంగళ్యం కలకాలం క్షేమంగా ఉండాలన్నదే మొత్తం కోరిక. ఆషాఢ మాసంలో సూర్యుడు దక్షిణాయనానికి మరలుతాడు. రాత్రి వేళలు పెరుగుతాయి, చలి మొదలవుతుంది. చలి, చీకటి అనేవి అజ్ఞానానికి, బద్ధకానికి, అనారోగ్యానికి చిహ్నాలు. వీటిని పాలదోడడానికే వేడినిచ్చే దీపాలను వెలిగిస్తారు. ఆషాఢ అమావాస్య రోజు దీపాల పూజ చేస్తారు. ఇందుకోసం పీటలు లేదా చెక్క పీటలను శుభ్రంగా కడుక్కొని వాటి మీద ముగ్గులు వేసి ఆ పలకల మీద ఇంట్లో ఉన్న దీపం వెలిగించండి లేదా ధూపాలను పెడతారు. ఈ దీపాలను పసుపు కుంకుమలతో అలంకరించి వెలిగిస్తారు. అలాగే ఈ అమావాస్య రోజున శివుడిని పూజించినా కూడా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన అద్భుతమైన రోజు. ఇట్లాంటి రోజు మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి అందరూ కూడా ఈ రోజును సద్వినియోగం చేసుకోండి. ఆదివారం కూడా అమావాస్య కలిసి రావడం చాలా అరుదు. ఇట్లాంటి రోజు కోసం యోగులు, తాంత్రికులు వేచి చూస్తూ ఉంటారు. అయితే ఇట్లాంటి అద్భుతమైన రోజున ఈ చెట్టును తాకితే చాలు, మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది అని, అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి, అష్టదరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని శాస్త్రం చెప్తుంది. కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ చెట్టుకు, మొక్కకు మన సాంప్రదాయంలో, సంస్కృతంలో చాలా ప్రాధాన్యత ఇస్తారు. మహర్షులు చెట్లను దైవ స్వరూపాలుగా కొలుస్తారు. మన భారతదేశం భూమిలో అనేక రకాలైన మొక్కలు, వృక్షాలు ఉన్నాయి. వాటిలో చాలా రకాల శక్తులు దాగి ఉన్నాయి. మొక్కలు, వృక్షాలు అనేవి మానవజాతి కోసమే ఈశ్వరుడు ఇచ్చిన వరం మనం చెప్పుకోవచ్చు. మొక్కలు, వృక్షాలు ఆక్సిజన్ని విడుస్తాయి, అద్భుతమైన గాలిని ఇస్తాయి. మొక్కలలో అనేక చమత్కారాల గుణాలు కలిగి ఉన్నాయి. ఈ మొక్కల యొక్క పూలు ఫలితం మనం అనేక అనేక రోజులుగా విముక్తి కోసం వినియోగిస్తూ ఉంటాం. చాలా ఇండ్లకు తగిన వెళ్ళి అనారోగ్యం ఔషధాలు తగ్గిస్తాయి. అయితే కొన్ని మొక్కలకు తాకితే చాలు దరిద్రం పోతుందని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, కొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్ళి నిలబడితే చాలు మనశ్శాంతి కలుగుతుంది. ఇంకొన్ని రకాల మొక్కల దగ్గరికి వెళ్తే కానీ అనారోగ్యం ఆరోగ్యం కలుగుతుంది. ఆయుర్వేద శాస్త్రంలో కూడా చెప్పారు కనుక మొక్కలు కూడా విశేషమైన ఫలితాన్ని కలగజేస్తాయి. గొప్పది. దీని ప్రత్యేకత దానికే ఉంటుంది. ఏ మొక్కను కూడా పనికిరాదు అని చెప్పుకోవడానికి లేదు. మనం పిచ్చి మొక్కలుగా చూసే మొక్కలలోనే ఆయుర్వేదం ఎన్నో రకాల మందులు చేస్తారు. అనేక రకమైన మొక్కలకు ఎన్నో రకాలైన విశిష్టత ఉంటుంది. అందుకే చెట్టు విశిష్టతల గురించి మనం ఋషులు చెప్తుంటారు. సంస్కృతంలో ఒక భాగం చేశారు కాబట్టి ప్రకృతిలో ఒక భాగం అయితే ఈ ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ఒక అద్భుతమైన చెట్టును తాకితే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది అని శాస్త్ర పండితులు చెప్తున్నారు. మరి ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున తాకవలసిన ఆ మొక్క ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అమావాస్య అనేది చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య మనకు ఉండే దరిద్రాన్ని తొలగించజేసుకోవడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఏ రోజు ఎట్లాంటి పరిహారం చేసినా ఫలితాలు పూర్వక రోజుల్లో ఈ అమావాస్యను మన పెద్దలు చాలా పవిత్రంగా భావించేవారు. అమావాస్య కలిసి రావడం చాలా విశేషం. ఇలా కలిసి వస్తే ఆ రోజుకు ఎన్నో శక్తులు ఉంటాయి పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే అద్భుతమైన రోజున మోదుగు చెట్టును తాకితే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది, కోరికలన్నీ కూడా తీరిపోతాయని శాస్త్రం చెప్తుంది. మొట్టమొదటి చెట్టు ఎక్కువగా గ్రామాలలో కనిపిస్తూ ఉంటుంది. ఖాళీ ప్రదేశాలలో ఎక్కడ పడితే అక్కడ ఈ చెట్టు పెరుగుతుంది. పట్టణాలలో కూడా అక్కడక్కడ పెరుగుతుంది. ఈ చెట్టు కనిపిస్తే ఈ మోదుగు చెట్టు అంటే సూర్యుడికి చాలా ప్రీతి. మోదుగు ఆకుకు ఎంతటి ఎర్రటి పూలు పూస్తాయి. ఆ పూలను అగ్నిపూలు అని పిలుస్తూ ఉంటారు. ఆయుర్వేద పరంగా ఆ చెట్టుకు కూడా చాలా ప్రాధాన్యత ఉంది. ఈ చెట్టును ఆకులను పువ్వులను వివిధ పూలుగా వినియోగిస్తారు. హోలీ పండుగకి ఈ రంగులుగా పూలు కొలుస్తారు. ఈ చెట్టు కొమ్మల్ని కాల్చుకొని ఈ కాల్చడం ద్వారా వచ్చే పొగతో పోతుందని శాస్త్రం చెప్తుంది. శివుడి ఆలయాలలో భోజన సమయంలో మౌనిక చెట్టుని ఆకులతో తయారు చేసేవారు. మోదుగ పూలతో రంగురంగులు చేస్తారు. అంతేకాదు ఈ మోదుగ చెట్టు అతేంద్రియ శక్తులు కలిగి ఉంది. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ఈ మోదుగు చెట్టును తాకితే విపరీతమైన యాక్టివ్ అవుతారు. కనుక ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున మీకు దగ్గరలో ఉన్న మోదుగు చెక్క దగ్గరికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళి ఆ చెట్టును జస్ట్ తాకండి చాలు, మీ కష్టాలు సమస్యలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రం చెప్తుంది. ఈ అమావాస్య రోజున ఎక్కడ మోదుగు చెట్టు కనపడితే ఆ మోదుగు చెట్టు దగ్గరకు వెళ్ళి నీళ్లు పోయండి. ఆ తరువాత 11 నమస్కారం చేసుకోండి. 11 సార్లు ఆ చెట్టును తాకండి. ఇలా తాకేటప్పుడు మీ కోరికలను చెప్పుకుంటే మీ కోరికలు కూడా త్వరలోనే నెరవేరుతుంది. ఇలా చేసిన తర్వాత ఆ చెట్టు దగ్గర ఉండే ఆ చెట్టు కింద కాసేపు కూర్చోండి. ఇట్లా కూర్చొని వెళ్ళిపోండి. ఇదంతా చేయలేని వారు కనీసం ఆ చెట్టును 11 సార్లు టచ్ చేసి కాసేపు కూర్చున్నా చాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున అందరూ కూడా ఈ చెట్టును తాకండి, కోరికలను నెరవేర్చుకోండి, శుభ ఫలితాలను పొందండి, సంతోషంగా జీవించండి. ఇక ఎంతో శక్తివంతమైన అమావాస్య ఈ రోజున ఎవరైతే యాలకులతో ఈ చిన్న పరిహారం చేస్తారో వారి కుటుంబంలో అన్ని కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది, దిష్టి నరలోకం అన్నీ కూడా తొలగిపోతాయి. నిజానికి ఈ చుక్కల అమావాస్య అనేది పరిహారాలు చేసుకోవడానికి చాలా మంచిగా అది. ఎందుకంటే ఈ అమావాస్య రోజున ఏ పరిహారం చేసినా 1000 రెట్లు ఎక్కువగా ఫలితం వస్తుంది. ముఖ్యంగా ఇంట్లో చెడంతా కూడా తొలగిపోతుంది. భయంకరమైన దిష్టి దరిద్ర బాధలను తొలగిపోతాయి. ఈ రోజున పరిహారం చేసుకుంటే చక్కగా పరిహారాన్ని చేసుకుంటే శుభ ఫలితాలు. ఇక యాలకులతో చాలా శక్తి ఉంటుంది. యాలకులు సువాసనను వెదజల్లడంతో పాటు ఆకర్షణ శక్తి కలిగి ఉన్నాయి. యాలకులతో ధన ఆకర్షణ చక్కగా సిద్ధిస్తుంది. ఈ యాలకులను ఒక ప్రత్యేకమైన గుణం ఏమిటంటే మీరు యాలకులను ఒకటి అయినా తిన్నారంటే చాలు, సువాసన ఇతరులు మీ వైపు ఆకర్షింపజేస్తుంది. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా యాలకులకు చాలా ప్రాధాన్యత ఉంది. అమావాస్య రోజు చీకటి పడిన తరువాత యాలకులతో ఈ చిన్న పరిహారం చేయడం వలన దరిద్ర బాధలు, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నరదోష, నరదృష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఏం చేయాలి అంటే ఇప్పుడు ఈ చుక్కల అమావాస్య రోజున చక్కగా చీకటి పడిన తర్వాత 6 గంటల నుండి 12 గంటల లోపు ఒక 5 యాలకులను తీసుకోండి. ఈ యాలకులను మీ చేతిలో పట్టుకొని మీ ఇంట్లో పూజ గదిలో వెళ్ళండి. ఇష్టదైవం ఫోటో ముందు ఈ యాలకు ఒక్కసారి ఈ ఇష్టదైవానికి మీ కోరిక చెప్పుకొని, స్వామి నేను దరిద్ర బాధల వలన ఇబ్బందులు పడుతూ ఉన్నాను, భయంకరమైన దిష్టి దోషాల వలన భయపడుతూ ఉన్నాను, ఆ సమస్యలన్నీ ఆ బాధలన్నీ కూడా తొలగిపోవాలి, ఈ పరిహారం బాధలన్నీ తొలగిపోవాలి, ఈ పరిహారం చేస్తూ ఉన్నాను, నన్ను దీవించు స్వామి అని ఒక్కసారి మీ ఇష్టదైవానికి చెప్పుకొని ఆ తరువాత ఇష్టదైవం ముందు పెట్టిన యాలకులను తీసుకొని ఇంటి బయటకు వచ్చేయండి. అంటే మెయిన్ డోర్ బయటకు వచ్చేయండి. ఇలా బయటకు వచ్చిన తర్వాత ఈ 5 యాలకులను చేతిలో పట్టుకొని మీకు మీరే దిష్టి తీసుకోండి. ఆ తరువాత మెయిన్ డోర్ చుట్టూ 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అసవ్య దిశలో తిప్పిన తర్వాత ఆ యాలకులను మీ డోర్ బయట వైపు ఎడమ పక్కన పెట్టండి. మీరు ఇక ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఇలా పెట్టిన యాలకులను మరునాడు ఉదయం తీసి కాల్చేయండి. రాత్రంతా అలా వదిలేయండి. మరునాడు ఉదయం ఇలా గుమ్మం పక్కన పెట్టిన యాలకులను కాల్చడం వలన మీ బాధలు, దరిద్రాలు అన్నీ కూడా వాటితో పాటే కాలిపోతాయి. ఈ పరిహారం చాలా సింపుల్గా అనిపించవచ్చు, కానీ ఈ పరిహారం ఫలితం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు శుభవార్త వినే అవకాశం వస్తుంది. మీ దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. ఎవరికి చెప్పకుండా గుట్టుగా రహస్యంగా ఈ పరిహారం చేసుకోవాలి. కాబట్టి దరిద్ర బాధలతో సతమతమవుతూ ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా ఆషాఢ అమావాస్య రోజు ఈ యాలకుల పరిహారం, అమావాస్య రోజు ఈ యాలకుల పరిహారం చేసుకొని దరిద్ర బాధల నుండి విముక్తి కలిగి సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.